Vikarabad జిల్లా వ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులకు శుభవార్త అని చెప్పవచ్చు. వికారాబాద్ జిల్లా పరిగిలో త్వరలో D P L district premier league tournament ప్రారంభిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, గతంలో నిర్వహించిన పీపీఎల్ పరిగి ప్రీమియర్ లీగ్ లాగా ఈసారి పెద్ద ఎత్తున డిస్టిక్ ప్రీమియర్ లీగ్ నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఆగస్ట్ పదిహేనో తేదీ వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని తెలిపారు. టోర్నమెంట్ గురించి మరింత సమాచారం కొరకు ఆర్గనైజర్ని సంప్రదించవచ్చు. Cell number nine seven zero double five four two four zero eight.
Vikarabad district cricket క్రీడాకారులకు శుభవార్త. గత ఏడాది పరిగిలో పీపీఎల్ వన్ సీజన్ జరిగింది. గ్రాండ్ సక్సెస్ కావడం వల్ల ఈసారి వికారాబాద్ డిస్టిక్ వైజ్గా టోర్నమెంట్ నిర్వహిద్దామని డిపిఎల్ తరహాలో, ఐపీఎల్ తరహాలో డిస్టిక్ టోర్నమెంట్ డిపిఎల్ తరహాలో నిర్వహించబడుతుంది. క్రీడాకారులు ఆసక్తి ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ తమ యొక్క పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ డేటు టెన్త్ ఆగస్టు నుంచి ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు నమోదు చేసుకోవాలి తమ యొక్క పేర్లను. ఇంకా దీనిలో టెన్ టీమ్స్ ఉంటాయి డిపిఎల్ టోర్నమెంట్లో. Ten teams, ten ten sponsors, ten captains. మిగతా విషయాలు ఏమన్నా ఉన్నా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించాలి. మా contact number nine seven zero double five four two four zero eight.
हेलो, नहीं हो गया, आओ। Hello
अरे सोनो, और एक एक नंबर हो,
Nine five one five बोलो nine five one five triple one two double zero two double zero.
तेरह तेरह nine five one five triple one.
Hello,
ये कट कर को लास्ट ये नंबर लगा ले सकता ना?
हाँ भाई, नहीं ज़रा आ जाओ, आ जाओ।
జిల్లా క్రీడాకారులకు శుభవార్త. ఇంతకుముందు జరిగిన పీపీఎల్, ఇప్పుడు ఇంకోటి డిపిఎల్ అనే టోర్నమెంట్ పరిగి మినీ స్టేడియంలో నిర్వహించబోతున్నాం. ఈ టోర్నమెంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న ప్రముఖులు అందరు కలిసి మేము ఒక టోర్నమెంట్ డిపిఎల్ అని, డిస్టిక్ ప్రీమియర్ లీగ్ అని నిర్వహించబోతున్నాం. వికారాబాద్ జిల్లా క్రీడా క్రీడాకారులకు శుభవార్త. ఐపీఎల్ తరహాలో డిపిఎల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడుతుంది. దీనిలో ఐపీఎల్ విధానంలో పది జట్లు పాల్గొంటాయి. ఆ పది జట్టులను కూడా ఒక్కొక్క ఓనరు ఆ పది జట్లను తీసుకోవడం జరుగుతుంది. ఆ జట్టులో ఒక్కొక్క జట్టులో పద్నాలుగు క్రీడాకారులను ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. పది టీంలకు పది మంది స్పాన్సర్లు వాళ్ళ వాళ్ళ యొక్క టీంలను కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆసక్తి గల క్రీడాకారులు తమ యొక్క పేర్లను పంద్రా ఆగస్టు లోపు నమోదు చేసుకోగలరు. క్రికెట్ అభిమానులకు, క్రీడాకారులకు ఒక మహత్తరమైన అవకాశము. కాబట్టి ఈ డిపిఎల్ టోర్నమెంట్ను మీరు ఒక ఆసక్తి గల క్రీడాకారులు, మరి నాయకులు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పదిహేను ఆగస్టు లోపు మీ యొక్క పేర్లను నమోదు చేసుకోరు. ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రీడాకారులో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసే విధంగా ఈ టోర్నమెంట్ నిర్వహించబడుతుంది. ఇంతకుముందు టోర్నమెంట్ కూడా చాలా సక్సెస్ అయింది. దాని తర్వాత ఈ టోర్నమెంట్ కూడా డిస్టిక్ లెవెల్లో వికారాబాద్, తాండూర్, పరిగి, కొడంగల్ వాళ్ళ కూడా ఒక అవకాశం ఇచ్చే విధంగా కూడా ఈ టోర్నమెంట్ నిర్వహించబడి మన స్పాన్సర్సు మరియు మన ఆర్గనైజర్సు మరి పూర్తి వివరాలు కూడా మేము వెల్లడిస్తాం. మరియు మొట్టమొదటి బహుమతి కూడా ఒక లక్ష రూపాయలు మొదటి విన్నర్స్ బహుమతి, రెండో బహుమతి యాభై వేల రూపాయలు, మరి ఇంకోటి ఎంవీపీ కూడా సైకిల్, ఎలక్ట్రానిక్ సైకిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సంప్రదించవలసిన నెంబర్స్ కూడా nine seven zero double five four two four zero eight, nine five one five triple one two double zero ఈ నెంబర్లకు మీరు సంప్రదించగలరు. మరి ఇంకోటి పరిగి అభ్యున్నతికి, పరిగి క్రీడాకారులకు, మరి పరిగిలో చాలామంది క్రీడాకారుని వెలికి తీసినటువంటి నైపుణ్యం గల ఉన్న క్రీడాకారులు ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళని మరి సీనియర్ క్రీడాకారులు కూడా మళ్ళీ చాలామంది సీనియర్ క్రీడాకారులు కూడా ఓ కోచెస్గా కానీ వాళ్ళని మళ్ళీ మెంటర్స్గా కానీ తీసుకొని కూడా ఇక్కడ ఆసక్తి గల టీమ్స్ మొత్తం కూడా మేము స్పాన్సర్లు అందరు కలిసి కూడా ఒక స్పాన్సర్ మెంటర్స్లని, ఓ స్పాన్సర్లు, మరి మిగతా కోచెస్ కానీ, మరి ఫిజియోథెరపిస్ట్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఈ టోర్నమెంట్లో నిర్వహించబడును. కావున దయచేసి మీరున్న స్పాన్సర్స్, మీరు ఏమైనా ఆసక్తి గల క్రీడాకారులు స్పాన్సర్ కూడా సంప్రదించవలసిన నెంబర్లు కూడా మీకు ఇంతకుముందు తెలియజేసినాం. కావున డిపిఎల్ టోర్నమెంట్ని సక్సెస్ చేయాలని, పరిగి మినీ స్టేడియంలో సక్సెస్ చేయాలని మేము తెలియజేస్తున్నాం.